దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేనికి భయపడుతున్నావు? దేనికి దిగులు పడుతూ ఉన్నావు? దేని వలన నువ్వు కృంగిపోతూ ఉన్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి చక్కని మాట, భయపడకు, విజయము నీదే, విజయము మనదే. సాతానుగాడు ఎన్ని కుయుక్తులు పండినప్పటికీ దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవరు? నీకు విరోధి ఎవరు? విజయము నీదే, మనదే. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనములో, దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మట్టిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగురించును. ఈరోజు నీ జీవితము ఆ రీతిగా ఉందేమో, మోడుబారిన జీవితము వలె, చీకిపోయినటువంటి జీవితము వలె మీ జీవితాలు ఉండే కావచ్చు. కానీ ఈ దినము దేవుని వాక్యము ద్వారా చీకిపోయిన నీ జీవితము, మోడుబారినటువంటి నీ జీవితాన్ని మరలా ఆయన చిగురింపజేస్తూ ఉన్నాడు. అదే నీ విజయం. దుష్టుడు నిన్ను ఏ రీతిగానైతే నరికివేసి ఉన్నాడో, దుష్టుడు ఏ రీతిగానైతే నిన్ను మొద్దుగా మలిచి ఉన్నాడో, ఆ మొద్దు చీకిపోయిందో, ఈ దినపు వాక్యం వింటున్నటువంటి నీలో చిగురును దేవుడు పుట్టింపబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనము, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీవే పనిలో వెళ్తున్నావో, ఏ ఆలోచనలో వెళ్తున్నావో, ఏ తలంపులో వెళ్తున్నావో, ఏ కార్యము నీ జీవితంలో జరగాలని నువ్వు అనుకుంటున్నావో, ప్రతి విధమైనటువంటి మార్గమును నువ్వు దేవుని నమ్మి ఆయన చేతికి అప్పగించు. నీకు విజయమే ఎక్కడికి వెళ్ళినా. ఏ మార్గము గుండా నువ్వు వెళ్తున్నావో, నీకు ఉద్యోగం కావాలా, ఇల్లు విషయమా, వివాహ విషయములనా, లేకుంటే అనారోగ్య పరిస్థితిలో ఉండి నువ్వు హాస్పిటల్కి వెళ్తూ ఉన్నావా, దేని నిమిత్తమే వెళ్తున్నావు, ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు చిగురు అనే విజయాన్ని కలగజేస్తూ ఉంటాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తుంది కదా, యోబు గ్రంథం ఇరవయో అధ్యాయం నాలుగో వచనములో, దుష్టులకు వి విజయము కొద్ది కాలం ఉండును, భక్తిహీనులకు సంతోషము ఒక నిమిషం మాత్రం ఉండును. దుష్టులకి విజయం అనేది నీ పైన కొద్ది కాలమే. మాకే విజయము, వాడికి అపజయము, మేము గెలిచినామని వాళ్ళు అనుకుంటారు. కానీ కొద్ది కాలమే. మీరు భయపడకండి. మీరు యథార్థంగా నీతిమంతులుగా మీరున్నప్పుడు మీకు విజయమే. కానీ ఇక్కడ భక్తిహీనులకంట సంతోషం అంట ఒక నిమిషం మాత్రమే నట దేవుని బిడ్డలారా. నిమిషం మాత్రం సంతోషం నిమిత్తమై ఎదుటి వారిని వారు ఎంతగానో హింసిస్తూ, బాధ పెడుతూ, ఎంతగానో వారిని అవమానపాలు చేస్తున్నారు. కానీ దుష్టుడికి మాత్రం విజయము కొంతకాలమే.
నువ్వు యథార్థంగా నీతిగా ఉన్నప్పుడు ఎల్లప్పుడూ విజయము నీదే దేవుని బిడ్డలారా. అటువంటి గొప్ప విజయము దేవుడు మీకు కలగజేయబోతూ ఉన్నాడు. దేవుడు ఆశ్చర్యముగా ఉరుముధ్వని చేయును. మనము గ్రహింపలేనటువంటి గొప్ప కార్యములు కూడా ఆయన మీ వ్యక్తిగత జీవితంలో, మీ కుటుంబంలో, మీ సంఘంలో ఆయన చేయబోతూ ఉన్నాడు. నువ్వు గ్రహించవు, నీకు అర్థం కాదు, అటువంటి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు ఆయన. ప్రారంభించాడు ఆయన, ఇక ముగింపు ఉండదు. దేవుడు తలపెట్టి ప్రారంభించిన ప్రతి కార్యానికి ముగింపు అనేది లేదు దేవుని బిడ్డలారా. దుష్టుడు తలపెట్టినటువంటి కార్యానికి ముగింపు ఉంది, కానీ దేవుడు తలపెట్టిన కార్యానికి మాత్రము నీ విషయంలో, నీ సంఘ విషయంలో మాత్రం ముగింపు లేదు. అటువంటి గొప్ప విజయం దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకు భయపడుతున్నారు? భయపడకండి, అధైర్యపడకండి, దిగులు పడకండి, ధైర్యంగా ఉండండి. దేవుడు మీకు విజయం ఇవ్వబోతున్నాడు. అంతేకాదైనా మాట్లాడుతున్నటువంటి మాట, బలము గలవారు యుద్ధమునందు విజయము ముందరు. దేవుని బిడ్డలారా, బలము కలిగినటువంటి వారు అనుకుంటారు మాదే విజయము, మా ఎదుట ఉన్నవాడు బలహీనుడు, బలహీనురాలు, సైన్యము లేదు, ఏమి లేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. కానీ వాక్యం సెలవిస్తా ఉంది కదా, దావీదుని గురించి సౌలు మాట్లాడుతున్నటువంటి మాట, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో అంటున్నాడు సౌలు. దేవుని బిడ్డలారా, దావీదుకు గొల్యాతు ముందు దేవుడు ఆయనకు దావీదుకు తోడయుండి విజయమునిచ్చినాడు. దావీదు భయపడలేదు. ఈ ఫిలిష్తీయుడెంత ఏమాత్రం వాడు అని ధైర్యముగా ఉన్నాడు. ఆ రీతిగా నువ్వు ధైర్యం కలిగి ఉండు. విజయము నీదే. నీ ఎదుట ఉన్న సమస్య పెద్దది కావచ్చు, విజయము నీదే. నీ ఎదుట ఉన్నటువంటి వారు నీకన్నా బలము కలిగిన వారు కావచ్చు, విజయము నీదే. నీ ఎదుట ఉన్నటువంటి వారు ధనికులు కావచ్చు, పేదరికంలో నువ్వు ఉన్నావు కావచ్చు, విజయము నీదే. ఒంటరిగా ఉన్నావు కావచ్చు, విజయము నీదే. ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, భయపడకు, విజయము నీదే. ఇది మన దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట. సమూయేలు రెండో గ్రంథము ఏడో అధ్యాయము మొదటి వచనము, యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలగజేసి ఉన్నాడు. ఆ రీతిగా మీకు మీ కుటుంబానికి విజయమునిచ్చి నెమ్మది కలగజేయును గాక. ఆమేన్.